హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు రైస్ లేకైనా చపాతీలు లేకైనా అదిరిపోయే కాంబినేషన్ చేసి చూపిస్తానండి. అనపగింజలతో టేస్టీ కర్రీని చేసి చూపిస్తానండి. ఈ అనపగింజల సీజన్లో తప్పకుండా ఈ కర్రీని ఒకసారి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుందండి. అనపగింజల్లో హై ప్రోటీన్ ఉంటుంది, సో హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒకసారి ఈ స్టైల్లో అనపగింజలతో కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇక్కడ ఈ కర్రీని ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కుక్కర్లో ప్రిపేర్ చేసుకున్నామంటే తొందరగా అయిపోతుంది, అలాగే అనపగింజలు కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఇవన్నీ కూడా కొద్దిగా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు నిండా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలను కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా కొద్దిగా యాడ్ చేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయ అంతా కూడా సాఫ్ట్గా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. బాగా పండిన టమాటో యాడ్ చేసుకున్నారంటే టమాటో తొందరగా మగ్గుతుంది, అలాగే కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని టమాటో అంతా కూడా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కనీసం ఒక రెండు మూడు నిమిషాలు ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే టమాటో చూడండి చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఈ విధంగా బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకుంటేనే మనకు కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి వలిచిపెట్టుకున్న అనపగింజలను ఒక కప్ యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ కనీసం ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అనపగింజలను యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉన్న అనపగింజలు తీసుకున్నారనుకోండి టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు అనపగింజలను ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా అనపగింజలను ఆయిల్లో ఫ్రై చేసుకున్నామంటే రొటీన్గా కాకుండా టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే అనపగింజలు యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వంకాయలు యాడ్ చేసుకోవాలి. వంకాయలు మరీ సన్నగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న మాత్రంగా కొద్దిగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకుంటున్నాం కాబట్టి తొందరగా మగ్గిపోతాయండి. ఈ వంకాయని కూడా ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి కావాల్సిన మసాలాలు యాడ్ చేసుకుందాం. ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి టూ టేబుల్ స్పూన్స్ కారం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని మసాలాలన్నీ కూడా స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నానండి. చింతపండు పులుసు తప్పకుండా యాడ్ చేసుకోవాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది మీకు డిఫరెంట్గా చాలా బాగుంటుంది. అలాగే ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను.
మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మనకు వంకాయలు అనపగింజలు మునిగితే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. నేను ఇక్కడ half table spoon salt add చేసుకుంటున్నానండి. టోటల్గా two and half table spoon salt పట్టింది నాకు. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో వన్ విజిల్ వస్తే సరిపోతుందండి. ఎక్కువ విజిల్స్ వచ్చాయంటే అనపగింజలు అలాగే వంకాయ మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, వన్ విజిల్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను.
మీకు కర్రీలో గ్రేవీ కొద్దిగా ఎక్కువ కావాలి అంటే ఇలాగే సర్వ్ చేసుకొని తినేయచ్చండి. లేదు కొద్దిగా గట్టిగా కావాలి అంటే హై ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు ఉడికించుకున్నామంటే కర్రీ కొద్దిగా దగ్గర పడుతుంది. ఒక మూడు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, కర్రీ థిక్నెస్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి. కర్రీ కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్లండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ వేడివేడి అన్నం లేకే కాదండి, ఈవినింగ్ టైంలో చపాతీ లేక కూడా చాలా బాగుంటుంది. సూపర్ కాంబినేషన్ చపాతీ లేకైతే. మరి ఈ కర్రీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన Illu vantillu ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుందండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.